అందరికీ నమస్కారం. ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు ఈ బియ్యం కుంభకోణం మీద ఉన్నటువంటి వాళ్ళను సీల్ చేయాలని చెప్పేసి ఆయన పట్టుపట్టి ఏదో సర్వ్ చేసే సముద్ర గర్భం లోపలికి కూడా వెళ్ళి ప్రయత్నం చేస్తుంటే ఈ సందర్భంలో అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎట్టి పరిస్థితుల్లో తనకు ఎలాంటి సహకారం లేదని పక్కాగా రుజువు అయిపోతుంది. ఎందుకంటే తెల్లారి పొద్దు అయితే చూస్తే కనీసం ప్రజలు స్పందించినంత స్పందన కూడా ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వానికి లేదు. వారు ఎవరు ఖండించట్లేదు. ఖండించకపోగా సరికదా కేంద్ర బలగాల నుంచి, రక్షణ దళాల నుంచి పవన్ కళ్యాణ్ మీకు పెద్ద ప్రమాదం ఉంది, జాగ్రత్త అని చెప్పేసి వాళ్ళు హెచ్చరిక చేస్తున్నారు. అది హెచ్చరిక కాదు, భయపెడతా ఉన్నారు. అంటే ఇవన్నీ ఇలాంటి వ్యాపారవేత్తలందరూ కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటారు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆ మాత్రం ఉంటుంది. మరి ఏమీ లేకుండా ఇంత భయపెట్టడం దేనికి? అందుకే పవన్ కళ్యాణ్ గారి తాలూకా విధి విధానాలు ఆ స్వభావం కలిగిన వాళ్ళతో కలిసి ఉంటే మరింత బలం.